వారి క్లబ్కు నేను అంటే Doctor Ram Prasad, district governor for the year twenty twenty five twenty six గాను అఫీషియల్ విజిట్కి ఈరోజు నిజామాబాద్కి వచ్చాను. ఈరోజు వీరు చేపట్టిన కార్యక్రమాలు వాళ్ళు వివరించిన వివరించారు. ముఖ్యంగా మన మీడియా ప్రతినిధులకి నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, రోటరీ ఇంటర్నేషనల్ అనే ఒక సంస్థ వెయ్యి తొమ్మిది వందల ఐదో సంవత్సరంలో పాల్ హారిస్ అనే ఒక అడ్వకేట్ బారిస్టర్ స్థాపించబడిన సంస్థ ఇది. ఇది న్యూయార్క్లో ఇలినాయిస్ అనే ఒక ప్లేస్లో స్థాపించారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు అంచెలంచెలుగా ఎదిగి రెండు వందల ఇరవై దేశాల్లో రోటరీ ఇంటర్నేషనల్ సామాజిక సేవకు అంకితమై ఎన్నో కార్యక్రమాలు చేపడుతుంది. ముఖ్యంగా ఈ సంస్థ చేసిన బృహత్తర కార్యక్రమం ఏంటంటే, ప్రతి అమ్మకు, అక్కకు, చెల్లికి మీ బిడ్డలు ఇక మీదట పోలియో అనే మహమ్మారి నుంచి రక్షించినటువంటి ఏకైక సంస్థ ఈ రోటరీ ఇంటర్నేషనల్. ఈ రోటరీ ఇంటర్నేషనల్కు దాదాపు పదహైదు సంవత్సరాల నుంచి ఫోర్ స్టార్ రేటింగ్ నావిగేటర్ అనే ఒక సంస్థ ఎన్జిఓల్ని చేసే కార్యక్రమాల్లో ఆ స్టీవర్డ్షిప్ కానీ వాళ్ళు చేసే విధానాల వల్ల కానీ ప్రతి ఒక్కదానికి ట్రాన్స్పరెన్సీకి కానీ ఈ సంస్థకు ఫోర్ స్టార్ రేటింగ్ ఇస్తున్నారు. అదేవిధంగా ఈ డిస్ట్రిక్ట్ అంటే ఎంటైర్ తెలంగాణ మరియు గుంటూరు, ప్రకాశం అనే ఒక రెండు రెవెన్యూ జిల్లాలు ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి. వీరన్నింటినీ కలిపి district three one five zero అంటారు. దానికి ఫస్ట్ జూలై నుంచి రెండు వేల ఇరవై ఆరు జూన్ థర్టీయత్ వరకు నేను డిస్ట్రిక్ట్ గవర్నర్గా ఏకగ్రీవంగా ఎన్నుకోబడ్డాను.
ఈ సంవత్సరం పాటు మేము ఎన్నో కార్యక్రమాలు చేస్తాం. గవర్నమెంట్ స్కూల్స్లో స్కూల్ బెంచీలు కానివ్వండి, తరగతి గదుల్ని హ్యాపీ క్లాస్ రూమ్ చేయడంలో కానీ, అదేవిధంగా టాయిలెట్స్ అమ్మాయిలకి అబ్బాయిలకి వేరువేరుగా, వాష్ స్టేషన్స్ కానీ, విలేజ్ నుంచి గ్రామాల నుంచి వచ్చే అమ్మాయిలకు స్కూల్ పోవడానికి కానీ వాళ్ళకి సైకిల్ ఇవ్వడంలో కానీ, ఉమెన్ ఎంపవర్మెంట్ కింద లేడీస్కి కుట్టు మిషన్లు కానివ్వండి, అలాగే చిరు వ్యాపారులకు ఒకరి మీద ఆధారపడకుండా వారు ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి ఈజీగా వాళ్ళ వ్యాపార దినుసులు, అవి కూరగాయలు కావచ్చు, పండ్లు కావచ్చు, వేరే ఎటువంటి పదార్థాలైనా ఈజీగా తీసుకోవడానికి తోపుడు బళ్ళలో కానివ్వండి, అలాగే ప్రతి గర్భవతులకు న్యూట్రిషన్ ఫుడ్ ఇవ్వడంలో కానివ్వండి, ప్రతి విద్యార్థి చదువుకునేదానికి గవర్నమెంట్ స్కూల్స్లో నోట్బుక్లు, పెన్లు ఇవ్వడంలో కానివ్వండి, అలాగే ఎన్విరాన్మెంట్ కింద మనం దేశంలో అత్యంత ముఖ్యమైనటువంటి, ప్రపంచంలో అత్యంత ముఖ్యమైన విషయం ఏంటంటే ఈరోజు ఎక్స్ప్లాయిటేషన్ ఆఫ్ ఎన్విరాన్మెంట్. ఈ ఎన్విరాన్మెంట్ లేని దానివల్ల, సరిగ్గా సమతుల్య లేని దానివల్ల ఉత్తరకాశీలో ఈ మధ్యనే వరదలు వచ్చి గ్రామాలు గ్రామాలు వేసిపోయినాయి, అలాగే పట్టణాలు పట్టణాలు వెళ్ళిపోయినాయి. ఇవన్నీ ఎందుకు వస్తున్నాయంటే మనం పర్యావరణ సమతుల్యత అనేది ఒకటి. వారి స్వార్థం కోసం చెట్లు నరికేసి, కొండలు తవ్వేసి కొండ అవి మనుషుల దగ్గరికి నివాస ప్రాంతాలకు రావడం కానివ్వండి, వీటికన్నింటిని నివారించి చెట్లు నాటాలి అనే ఒక బృహత్తర కార్యక్రమం తీసుకున్నాం. అలాగే ఇంకొక ముఖ్యమైన కార్యక్రమం ఏంటంటే క్యాన్సర్ బారిన పడకుండా ఉండేందుకు సర్వైకల్ క్యాన్సర్ ఇవ్వాలని ఒక దృఢ సంకల్పంతో ముందుకు పోతున్నటువంటి ఈ district three one five zero. ఇంకా ప్రతి స్కూల్లో ఉన్నటువంటి విద్యార్థి మీ అండ్ my బడ్డీ అనుకుంటూ, బడ్డీ అంటే స్నేహితుడు, వాళ్ళకి ఇష్టమైన చెట్టుని పెంచుకొని సంవత్సరాలుగా దాన్ని పైకి పైకి ఎదిగి దాని ఫలాలు, దాని నీడ, దానివల్ల ఉపయోగం ఉండాలని ఆలోచిస్తున్నాం. ఈసారి మీకు తెలిసే ఉంటుంది, చాలా దగ్గర అడవి ప్రాంతాల్లో సీడ్ బాల్స్ అని డ్రోన్ ద్వారా కొన్ని లక్షలు వేప గింజలు, మిప్ప గింజలు, ఇలా మామిడి గింజలు, టెంకలు, నేరేడు గింజలు, వీటిలన్నింటినీ పేడ ఎర్రమట్టితో కలిపి ఉండలు చేసి వాటిని డ్రోన్ ద్వారా అడవుల్లో వేయాలని, అడవి సమృద్ధిగా వివిధ రకాలైనటువంటి చెట్లతో ఉంటే అక్కడే ఉన్నటువంటి జంతుజాలం అంతా దాని మీద ఆధారపడి ఆ పండ్లు కాయలు తింటే అవి నాలుగు చెట్ల దగ్గరికి పోయినప్పుడు అవి ఈ ఫలాలు ఇచ్చే చెట్లను కానివ్వండి, వీటిలన్నిటి వృద్ధి చెందేదానికి దోహదపడతాయని ఆలోచిస్తూ ఆ కార్యక్రమం స్టార్ట్ చేశాం. ఇంకొకటి, మన మహబూబ్ నగర్ ఎక్కడైతే వానలు తక్కువగా ఉండి నల్గొండ జిల్లాలో ఇటువంటి దగ్గరంతా ఎక్కువ వర్షాలు వచ్చి మట్టి కొట్టుకొని పో, నీళ్ళైనా కొట్టుకొని నదుల్లోకి సముద్రంలోకి వెళ్ళిపోయే దగ్గర చెక్ డ్యాములు లాంటివి కట్టి, కాంటోర్ బండింగ్స్ కట్టి ఆడ నీళ్లు నిలవ ఉంటే దానివల్ల భూమిలోకి ఇంకి చుట్టుపక్కల ఉన్నటువంటి రైతులకి వాళ్ళ బోరు బావిలో నీరు కొంచెం పైకి వచ్చేటట్టు చేయాలని, అలాగే కంప్యూటర్స్, ఒక కంప్యూటర్ కొనాలంటే, ఒక ల్యాప్టాప్ కొనాలంటే నలభై యాభై వేలు అవుతుంది ఈరోజు. అటువంటి ల్యాప్టాప్లు మేము వేరే కంపెనీతో మాట్లాడి పన్నెండు వేలకే పదహైదు వేల రూపాయల లోపల వచ్చేటట్టుగా దాన్ని ఆ విద్యార్థి ప్రతి నెల భారం కాకుండా తల్లిదండ్రులకి వెయ్యి రూపాయలు ప్రతి నెల కట్టుకునేటువంటి సదుపాయాలు కూడా కల్పిస్తున్నాం. ఇవే కాకుండా మేము వివిధ రకాలైనటువంటి ప్రోగ్రాంలు చేస్తాం. మీకు ఈ మధ్యనే వినుంటారు, మా రోటేరియన్స్ చేతులు లేని వాళ్ళకి చేతులు, కాళ్ళు లేని వాళ్ళకి మా కొత్తగూడెంలో మాకు లింబ్ సెంటర్ ఉంది, ఖమ్మంలో లింబ్ సెంటర్ ఉంది. కానీ వీటికన్నిటికన్నా ఇంకా ముఖ్యంగా ప్రోస్థెటిక్ లెగ్స్ అండ్ హ్యాండ్స్ వచ్చినాయి వాళ్ళకి. అంటే ఈ అంగవైకల్యం ఉంటే కూడా వాళ్ళు సైకిల్ తొక్కచ్చు, పోల్ వాళ్ళు జంప్ చేయొచ్చు, రన్నింగ్ రేస్లో కూడా పాల్గొనేటట్టుగా మీరు వినే ఉంటారు.
అంగవైకల్యంతో ఉన్నటువంటి వాళ్ళుకి సపరేట్గా ఒలింపిక్ గేమ్స్ లాంటివి పెడతా ఉంటారు, పారా ఒలింపిక్స్ అంటారు. అటువంటి విధంగా ఉండేటువంటి కృత్రిమ కాళ్ళు మేము జర్మనీ నుంచి ఇంపోర్ట్ చేసుకొని పోయినసారి ఒక మూడు వందలు ఇచ్చారు మా మంగళగిరి నుంచి రోటరీ క్లబ్ వాళ్ళు. అలాగే ఈ సంవత్సరం కూడా నాలుగు వందలు కాళ్ళు చేతులు ఇవ్వాలని వాళ్ళు దృఢ సంకల్పంతో ఉన్నారు. ఎందుకు చెప్తున్నానంటే ఇటువంటి కార్యక్రమాలన్నీ మేము ఎన్నో జరుపుతున్నాం. మీకు తెలియదేమీ లేదు. హైదరాబాద్లో ఒక డయాలసిస్ చేసుకోవాలంటే రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల అయ్యేటటువంటి డయాలసిస్ మా రోటరీ సంస్థలు సిక్ గురుద్వారా యూనిట్లో కానివ్వండి, మహావీర్ హాస్పిటల్లో కానివ్వండి, అలాగే నార్సింగ్లో ఉన్నటువంటి సాయి సంస్థానంలో కానివ్వండి, జస్ట్ మూడు వందల రూపాయలకి ఆ ఫెసిలిటీ కలిగిస్తున్నాం. అలాగే ఒక లెర్నింగ్ సెంటర్ పెట్టున్నాం గచ్చిబౌలిలో, జూబ్లీ హిల్స్ వారు. అక్కడ ప్రతి ఆడవారికి కుట్లు కుట్టడం, జాకెట్లు కుట్టడం, మగ్గం నేర్పించడం, వివిధ రకాలైనటువంటి బ్యాగులు తయారు చేసి అమ్ముకుని వాళ్ళ సొంత కాళ్ళ మీద లేదా వాళ్ళకు వచ్చే భర్తకు వచ్చే దాంట్లో వేడి నీళ్ళు చన్నీళ్ళుగా వీళ్ళు ఇతోధికంగా చేసు.